Praise the Lord. Vijayawada మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. మరి ప్రతి నెల మొదటి మంగళవారం మన విజయవాడ పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ నుండి జరగడం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. గడిచిన కాలాల్లో దేవుడు ఎంతో అద్భుతమైన రీతిగా కదులుతూ బలమైన కార్యాలు జరిగిస్తూ వచ్చి ఉన్నారు. మరలా ఈ ఆరాధన మొదటి మంగళవారం అనగా జనవరి ఆరో తారీఖు ఉదయకాలం మన విజయవాడ పట్టణంలో కందుకూరి కళ్యాణ మండపంలో మరి ఈ ఆరాధన జరగబోతుందండి. ఈ ఆరాధన ఒక ప్రత్యేకమైన రీతిలో జరగబోతుంది. అంత మాత్రమే కాదు, వ్యక్తిగత వాగ్దానాలు కూడా ఈ ఆరాధనలో ఇవ్వబడుతున్నాయండి. వాగ్దాన సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడబోతున్నారు. ప్రవచనాత్మకమైన సందేశం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దర్శించబోతున్నారు. అంత మాత్రమే కాదు, శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది. బలమైన కార్యాలు, దైవ కార్యాలు మనం చూడబోతున్నాం కనుక ప్రతి కుటుంబంతో కలిసి రండి, దైవ దీవెనలు పొందుకోనండి.